మామయ్య రే మామయ్య ఏంటి నేను ఒక వారం విజయవాడ వెళ్తున్నాను నువ్వు కూడా నాతో విజయవాడకి వెళ్ళు విదేశీ యాత్రలకు నేను రాను ఏ నువ్వు బందగా ఫ్లైట్ లో ఎగిరిపోతావు నా మొక్క జనరల్ టికెట్ పాడేసి ట్రైన్ లో తోసి పాడేస్తారు నువ్వు నాతో ఫ్లైట్ లోనే వస్తున్నావు ఫ్లైట్ లోనా

జై జై ఏంటన్నా మార్ అందరూ మిమ్మల్ని చూడాలంటున్నారు అది కాక ఇది చాలా ముఖ్యమైన చోటు బాబు మీరు రండి చెప్తానా కూర్చోండి బాబు మీ నాన్నగారు ఇక్కడే కూర్చుని ఇడ్లీ తినేవారు బాబు అవునా ఇగో పాండు అయ్యారికి రెండు ఇడ్లీ తీసుకురా చట్నీ సాంబార్ వద్దు చట్నీ సాంబార్లో కూడా ఎలా కదా ఇదిగో మీ నాన్నగారు ఇడ్లీలో బీ పోసు ఆయన పరశురామస్వామి నేను రామస్వామి మజ్జిగే చాలు ఇడ్లీ ఇడ్లీలో మజ్జిగ పోసుకొని తింటున్నావే నీదే కులం ఏనా ఈ కాలంలో కూడా కులం గురించి మాట్లాడుతున్నారా ఎవరు మారలేదా నడి రోడ్ లో నుంచి స్టెప్ లేయడం తెలుసు గానీ ఫోన్ చేస్తే తీయడం తెలియదు వెళ్ళమ్మా వెళ్ళి ఏంటో అడిగిరా ఏ సుబ్రహ్మణ్యం నేను ఎయిర్పోర్ట్ దగ్గర వెళ్ళొస్తాను ఏసీ గారు అడిగితే చెప్పు పదిహేను మందిని హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ చేసి డిమాండ్ చేశాను సార్ ఇప్పుడు ఎందుకు ఫోన్ కట్ చేశారు అది ఎందుకు ఫోన్ కట్ చేశారు నా కాకి షర్ట్కి మీ నాన్న కద్దరి షర్ట్కి పొత్తు కుదరదు వచ్చేపు ఢిల్లీ ఎయిర్పోర్ట్లో మీ నాన్నని మీట్ అయ్యాను సో నా కూతుర్ని కాపాడవన్న ఒకే కారణంతో నిన్ను వదిలేసాను నా కూతురికి నువ్వు ఏ విధంగానూ తగినవాడు కాదని ఎప్పుడు గుర్తుంచుకో ఇప్పుడు ఒక తండ్రిగా మాట్లాడాను రాజకీయ నాయకుడిగా మాట్లాడించద్దు ఏ తండ్రి తన కూతురు లవ్ చేస్తుందని తెలుసా అలాగా బాబు నా కూతురు లవ్ చేస్తున్నావా బాబు చాలా సంతోషం బాబు అలాగే తీసుకెళ్ళిపోని చెప్తాడు మా నాన్న చాలా డీసెంట్ కాబట్టి విషయం తెలిసినా నన్ను ఒక్క మాట అనలేదు కొంచెం దిగు ఎందుకు దిగు చెప్తాను ఇక్కడ నుంచి 1.5 కిలోమీటర్ స్ట్రెయిట్ గా ఊర్కిడిపో ఏమండి ఏయ్ ఏ రామస్వామి ఏ ఐపీఎస్ఓ లే పోలేస్ నువ్వేవరన్న లవ్ చేయదని చెప్పడానికి నేను లవ్ చేస్తాను నువ్వే వచ్చి నన్ను తీసుకెళ్ళేంత వరకు నేను నుంచి వచ్చేటప్పుడు జోడీగా వచ్చావు ఇప్పుడు సోలో గా నిజంగా ఆయన లూస్ ఉన్నాడు మావయ్య ఏవో పిచ్చి పిచ్చి కారణాలు చెప్పి నన్ను అవాయిడ్ చేసి వెళ్ళిపోయాడు లూజా అతను షర్ట్ చాలా టైట్ గా వేసుకున్నాడే షర్టే టైట్ గా ఉంది

ఒంటరిగా ఉన్న ఆడపిల్లలను అల్లరి పెడతావా ఎవడరా నువ్వు మావయ్య నన్ను పట్టుకొని మావయ్య ఆట వంత్రి బా పోలీసులే పోలీసువా నిన్ను చూస్తే హలో బ్లూ క్రాసా హైవేలో ఒక గజ్జు కుక్క దెబ్బలతో పడుంది వచ్చి తీసుకెళ్తారా ఆశ్చర్యమైపోతారా ఎక్స్క్యూజ్ మీ ఇక్కడ మా మావయ్య ఉండాలి చూసారా నేనే రమ్మావయ్యనే ఏంటి మామయ్యుని ఎవరైనా ఆ విధవు నన్ను కొట్టిన బాధ కంటే నువ్వేమీ తెలియనట్టు నటిస్తున్నావే ఈ నొప్పి తట్టుకోలేకపోతున్నాను వల్ల బండి తీయడం వెల్కమ్ సార్ నైస్ మీటింగ్ యూ నమస్తే జీ హలో గుజరాత్ లో ఎవరు సూరత్ నుంచి వస్తున్నావు ఎవరి డబ్బు స్టేట్ ఫైనాన్స్ మినిస్టర్ తక్కడ దాస్కేమో డీటెయిల్స్ బోలియే మంత్రి ఖతార్లో పదమూడు వేల కోట్లకి పెట్రోలియం కంపెనీ కొంటున్నారట అందులో ఆరు వేల ఐదు వందలు వైటు ఆరు వేల ఐదు వందలు బ్లాక్ బ్లాక్ అమౌంట్ని అమెరికన్ డాలర్స్గా మార్చి గుజరాత్లో ఇచ్చేస్తారు రాజస్థాన్ దాటి పాకిస్తాన్ బార్డర్లో మనం హ్యాండ్ చేయాలి ఎన్ని రోజులుంది అమెరికన్ డాలర్స్ గా కన్వర్ట్ చేయాలి వన్ మంత్ పడుతుంది హండ్రెడ్ క్రోర్స్ అడ్వాన్స్ చెన్నై ముంబై కొలంబో ఏ ఏజెంట్ దగ్గర మార్చుకోవచ్చు ఎయిటీ క్రోస్ కొలంబులో మార్చుకుంటాను ట్వంటీ క్రోస్ గుజరాత్ లో తీసుకుంటాను థ్యాంక్ యూ ఫర్ యాక్సెప్టింగ్ దుక్రియా రెండు రోజులను గుజరాత్కి వెళ్ళి ఆ ట్వంటీ క్రోస్ కలెక్ట్ చేసుకుని గుజరాత్ నుంచి పాకిస్తాన్ దాకా అందరు ఆఫీసెస్కి సెటిల్ చేసి పెట్టావు మధ్యలో ఎవడైనా వచ్చి ఎర్ర రేసాడనుకో నేను వచ్చి చూసుకుంటా ఏమిటండి వచ్చి రాగానే ఇలా దిగులుగా కూర్చున్నారు ఈ సమయంలో కాలరగిసుకుని కూర్చోవద్దు ఇన్నాళ్ళు అంటే అజ్ఞాతవాసంలో ఉన్నారు ఇప్పుడు మీ గౌరవం రెట్టింపైంది కదా మీ మనవడు విజయవాడని అదరగొట్టి పడేస్తున్నాడు సాక్షాత్తు వాళ్ళ తండ్రి గారికి తగ్గ కొడుకు ఇంకా ఒక మెట్టు పైనే ఉన్నాడు అనుకోండి రావణభిక్ష ఇంటికి నలుగురు హిందీ వాళ్ళు వచ్చారు అరగంట మాట్లాడి వెళ్ళిపోయారు ఇన్స్పెక్టర్ రమేష్ నుంచి రమేష్ మాట్లాడుతున్నాడు సార్ వాళ్ళు త్రీ థర్టీ ఫైవ్కి హైదరాబాద్ మీదగా అహ్మదాబాద్ వెళ్తారు ఇక్కడి నుంచి వచ్చారు మార్నింగ్ ఫ్రైకి అహ్మదాబాద్ నుంచి హైదరాబాద్ వచ్చి అక్కడ నుంచి గనవర పెట్టారు సార్ ఓకే జయ్లాజ్ సార్ లావుణ భిక్షుకి ఏ నెంబర్స్ నుంచి కాల్స్ వస్తున్నాయి ఎవరెవరితో మాట్లాడుతున్నాడో ట్రేస్ చేయడం మొదలెట్టండి ఓకే చెప్పు బాబు లావుణ భిక్షు ఎడం కనుభవ ఉన్న గాయం వాడి బాబు విగ్రహం పెట్టినప్పుడు తీసిన ఫోటో లేదు ఆ రోజు నుంచి కరెక్ట్గా పన్నెండు రోజు ఒక ఫంక్షన్ అట్టండి అయ్యాడు ఆ ఫోటోలో ఉంది హనుమాన్ జంక్షన్ లో ఉన్న అన్ని హాస్పిటల్స్ చెక్ చేయండి వాడు ట్రీట్మెంట్ తీసుకున్నాడని తెలియాలి చెప్పండి సార్ కార్లు హనుమాన్ జంక్షన్ నుండి రాజమండ్రి రూట్ రూట్లో ఉన్న ఫారెస్ట్ చెక్ పోస్ట్ క్రాస్ చేసి రికార్డ్స్ ఓకే సార్ అన్నయ్య ఫోన్ చేశాడు ఆ పోలీసు వాడు ఏ ఊరికి వెళ్ళినా సరే అక్కడే మనుషుల్ని పెట్టి లేపేస్తాం మన మీద ఏ కేసు రాదు నాలుగు రోజుల్లో వాడు చేస్తాడు తమ్ముడు అంతే విజయవాడ పోలీస్ అనే ఒక యాప్ క్రియేట్ చేశాం సిటీలో ఎక్కడ ప్రాబ్లం జరిగినా యాప్ యాప్ని క్లిక్ చేసిన సెకండ్ కల్లా మన కంట్రోల్ రూమ్ కి ఇన్ఫర్మేషన్ వస్తుంది వచ్చిన నెక్స్ట్ త్రీ నిమిషస్ కల్లా మనం అక్కడ ఉంటాం మూడు నిమిషాల్లో మనం ఎలా వెళ్ళగలం సార్ ఒక బటన్ క్లిక్ చేస్తే ఐదు నిమిషాల్లో ఓలా ఊబర్ క్యాబ్ ఆటన్ వచ్చి వాళ్తున్నప్పుడు మూడు నిమిషాలు సారీ సార్ సార్ మీకు ఫ్యాక్స్ వచ్చింది సార్ ఏంటి విషయం మిమ్మల్ని ట్రాన్స్ఫర్ చేశారు సార్ ఈ ఊరికి రాజమండ్రి వాడి ట్రాన్స్ఫర్ ని క్యాన్సిల్ చేశారు వాడికి ఇక్కడే ఐదేళ్లు పర్మనెంట్ పోస్టింగ్ ఇచ్చారు ఏమంటున్నారు ఏం బాగుతున్నాడు అన్న వీడు తెలీదు తెలీదు రవణ దేవేంద్ర కమిషనర్ ఫోన్ చేయి సారీ సార్ ఇట్స్ ఎన్ ఆర్డర్ ఫ్రమ్ డిజిపి డిజిపియా సార్ అది మరి ఏంటయ్యా అయ్యా నీళ్ళు నమ్ముతున్నావు సార్ ఇట్స్ ఆర్డర్ ఫ్రమ్ ది చీఫ్ సెక్రటరీ సార్ చీఫ్ సెక్రటరీ ఇట్స్ ఎన్ ఆర్డర్ ఫ్రమ్ ది గవర్నర్ సార్ ఐ కెనాట్ చేంజ్ ఇట్ గవర్నరా గవర్నర్ కి ఆ పోలీస్ వాడికి ఏంటి సంబంధం దీని గురించి ఎక్కువగా మాట్లాడకపోవడం మంచిది నా రికమెండేషన్ తో వేసిన క్యాన్సిల్ చేసే ధైర్యం ఎవరికి ఉంది చీఫ్ మినిస్టర్ గా లేదంటే ప్రైమ్ మినిస్టర్ గా అంతకు మించి యు రియల్లీ వాంట్ టు నో అవును ద ఫస్ట్ సిటిజన్ ఆఫ్ ఇండియా ద హానరబుల్ ప్రెసిడెంట్ ప్రెసిడెంట్ ఆ ప్రెసిడెంట్ ఆ పరశురామ్ కొడికి హానరబుల్ ప్రెసిడెంట్ ఏంటి సంబంధం ఈ రోజు అటో ఇటో తేలిపోవాలి ఎక్కువ అలా చివరి రాగా ఎక్క జంప్ చేసే జంప్ ఎందుకు చేయాలి మీ నాన్న పార్టీలు జంప్ చేసేగా మంత్రి అయ్యాడు అయ్యో అలాగే నువ్వు కూడా జంప్ చేసి ఇంటికి కోడలు అవ్వని చెప్తున్నాను అలా అంటావా మరి ఇంకేలాగా పో గొర్రే గొర్రే రమ్మంటే బిర్యానీ రాదు బర్రే బర్రే ఇమ్మంటే పాలు ఇవ్వదా వెళ్ళు చెప్పండి హనుమాన్ జంక్షన్ ఉమా నర్సింగ్ హోమ్ లో నువ్వు చెప్పినట్టుగానే రావణ భిక్షు ట్రీట్మెంట్ తీసుకున్నట్టు రికార్డ్ ఉంది బాబు ఒక జిరాక్స్ తీసుకురండి అయ్యా అన్యాయాన్ని అడగడానికి ఎవ్వరూ లేరా మా ఇంటి మానం పోయింది మర్యాద పోయింది పరువు పోయింది ప్రతిష్ట పోయింది ఇంకా ఏమోంది కరెంట్ పోయింది నీకు వచ్చిన ప్రాబ్లం ఏంట్రా ఇంట్లో ఉంచుకున్న మా అక్క కూతురిని బయటికి పంప ఏంటి వాగుతున్నావు దియా దియా బయటికి రామ్మా వచ్చే అమ్మా బయటికి ఇలా చేసేవేంటమ్మా సారీ మామయ్య నేను పన్నెండు గంటల లోపలే వచ్చి కుటుంబ గౌరవం కాపాడదాం అనుకున్నా కానీ ఈయన రాత్రి ఇక్కడే పడుకుని ఉదయాన్ని దీపం వెలిగించి వెళ్ళాలి ఇన్నేళ్ల తర్వాత పరువుగా ఈ ఊర్లో కూర్చోం దాన్ని చెడగొడతావా మర్యాదగా దీన్ని ఢిల్లీకి తీసుకో మా నాన్న తప్పుగా మాట్లాడితే నన్నేం చేయమంటారు సంబంధమే లేని చెప్పి నన్ను నేను ఆగమ్మా జరిగేదంతా నాటకం అని తెలుస్తోంది కానీ ఆ అమ్మాయి మనసు మాత్రం నిజం రామస్వామి నువ్వు ఎవరికీ భయపడేవాడివి కాదు ఆ అవసరమూ నీకు లేదు నీ మనసులో ఏ సంకోచం ఉన్నా దాన్ని తీసి పక్కన పెట్టు ఇంకేమీ ఆలోచించకు సరే అని చెప్పి సంతోషంగా పంపించు సంఘటన జరిగిన చోట తెగిపడి ఉన్న రావణ భిక్షు డాలర్ సార్ హనుమాన్ జంక్షన్ లో ఉన్న ఒక సిన్సియర్ ఆఫీసర్ ద్వారా దొరికింది సార్ మామయ్య నువ్వు కార్ పార్క్ చేసి త్వరగా వచ్చి నువ్వే నీ అబ్బను పిలిచిన పెళ్లికి ఓసిగా వెళ్తున్నావు ఇందులో నేను ఒకటి ఊపుకుంటూ నీ వెనకాల రావాలా అదే నీ చేతిలో ఉందిగా పోల్ చీపురు దాన్ని నా పిల్ల చేతిలో పెట్టి మెట్టినింటికి వెళ్ళాక బాగా ఓడవమని దీవించరా మీ అమ్మాయిగా మీ అక్క అయ్యో నా అక్క కూతురా పో రండి రండి మీరు ఢిల్లీ నుంచి కదా వస్తున్నారు ఈ ఎవిడెన్స్తో వాడిని ఈజీగా అరెస్ట్ చేయొచ్చు కదా రెండయ్యా చాలా సంతోషం మీరు ఈ పెళ్లికి రావడం మాకు చాలా గౌరవం అయ్యారు మావయ్యా మంత్రి విశ్వనాథ్ కూతురు ఏ సెంట్రల్ ఢిల్లీలోనూ పదిహేను మంది సెక్యూరిటీస్తో తిరుగుతున్నా కానీ బందర్లో నీ కూతురు ఒక కళ్యాణ మండపంలో నా కళ్ళ ముందు కూర్చునుంది అనవసరంగా పిచ్చి వాగూడొద్దు తాలి కట్టడం పూర్తయ్యే వరకే నీ కూతురు ప్రాణాలతో ఉంటుంది ఏమిటండి ప్రోగ్రామ్ క్యాన్సిల్ అయిందా తిరిగి వచ్చేసారు తను తన ఫ్రెండ్ బర్త్డేకి బొమ్మ రావణ భిక్ష నేను చెప్పేది కాస్త ఓపిక మనిషిని పెట్టి నీ కూతుర్ని కాపాడినప్పుడు కూడా నాకు నొప్పి లేదు కానీ ఆస్తి పత్రాలు ఇస్తానని చెప్పి నన్ను మోసం చేసినప్పుడే నొప్పేసింది నా నొప్పి ఎంత బాధ నీకు తెలియాలి రావణ భిక్షు వివి ఫైనాన్స్ విజయ సిల్క్స్ ఎస్కే జ్యూలర్స్ అందరినీ తలా ఇరవై కోట్లు అడిగాను నేను విజయవాడ వచ్చేలోగా ఈ అమౌంట్స్ అన్నీ రెడీగా ఉంటాయి జస్ట్ ఫోర్ అవర్స్ లో నేను అక్కడ ఉంటాను ఆ ఏంట్రా మతి నడుతున్నాడు ఓ ఛాన్స్ ఇచ్చి చూద్దాం నేను నమ్ముతున్నాను విశ్వనాథ్ మళ్ళీ రాజకీయ నాయకుడు బుద్ధి చూపించి నీ కూతుని కాపాడాలని చూస్తే Isse kallioiki toikki jasta